ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఎలక్షన్ ముందు మొన్న ఒక వాగ్దానం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నా 5 ఏళ్ల కాలంలో నేను విద్యుత్ ఛార్జీలు పెంచను, వీలైతే తగ్గిస్తానన్నాడు. 6 నెలల గడవక ముందే 14,500 కోట్ల రూపాయలు ఇవాళ రైతుల మీద, హౌస్ కనెక్షన్స్ మీద, అందరి మీద భారం మోపారు. చెప్పే అన్ని ఒకటి, చేసిన అన్ని ఒకటి. ఇవాళ మీ అందరికీ దేశమంతా రాష్ట్రమంతా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చేసిన వాగ్దానాలు నెరవేరుస్తారా నెరవేర్చడానికి చూసినప్పుడు ఏ ఒక్కటి నెరవేర్చుకోకుండా మేము వాడిపోవడానికి కారణం మా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు గెలవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. నేను ఎందుకని మా జగన్మోహన్ రెడ్డి గారు అన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు నోటెంబడి వచ్చిన ప్రతి మాట నిజాయితీగా నిబద్ధతగా చేయగలేని పని నేను చెబుతాను ఆ అంటం మూలంగా ఈయన వాడిపోయాడు. నేను ఏ పని అయినా చేస్తాను, మిమ్మల్ని ఆకాశంలో కూర్చోబెడతాను, స్వర్గానికి తీసుకెళ్తాను, భూమండలం అంతా తిప్పుతాను అని చెప్పి వాగ్దానాలు చేసి మోసం చేసిన ప్రభుత్వం దగాగోరు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆయన గెలవడానికి కారణం అది, మేము వాడిపోవడానికి కారణం ఇది. ఇదంతా ఇప్పటికే ప్రజలు గమనించారు. ఆ గమనించిన దాన్ని ప్రజల మధ్యలో ఉండదాన్ని మేము బయటికి తీసుకురావడం కోసం ఇవాళ ప్రజల తరపున ప్రతి ఇంటికి ఎస్సీలకి ఎస్టీలకి 200 యూనిట్స్ దాటినా 200 యూనిట్ల వరకు ఫ్రీ ఛార్జ్ అన్నారు. ఇవాళ బాదురే బాదురు పడుతున్నాయి బిల్లులు. అట్టాగే ఇవ్వాల్సిన అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వటల్లా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది. అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 లేవు. ఇవి లేకోకుండా అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రతి పని జగన్మోహన్ రెడ్డి గారి మూలంగానే చేయలేకపోతున్నా అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుల మూలంగా చేయలేకపోతున్నాడు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల గురించి చాలా ఎక్కువ చెప్పావు. 6 లక్షల కోట్లు అప్పు ఉంటే 14 లక్షల కోట్లు అని చెప్పావు. అన్ని డబ్బులు ఉండగానే ఎన్ని చేస్తానని వాగ్దానం చేసి ఇవాళ మోసం చేసి తిరిగి నీకు మీడియా ఉంది కనుక, ఛానల్స్ ఉన్నాయి కనుక, నీ మనుషులు ఉన్నారు కనుక మళ్ళా తిరిగి ఇదంతా పాపమంతా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రచారం చేస్తున్నావు. ఏ రోజుని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాగ్దానాన్ని ఇన్ టైంలో కరెక్ట్గా ఆ టయానికి సాకులు చెప్పుకోకుండా, ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడుకోకుండా మొత్తం చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు చేసిన ఆయన. నువ్వు నిరంతరం అబద్ధాలు చెప్పి మోసం చేసి ప్రజల్ని దగా చేసావు కనుక ఖచ్చితంగా ఈ జనం నీకు ఖచ్చితంగా వ్యతిరేకం అయిపోయారు. ఇవాళ ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా 170 సీట్లు వాడిపోయే పరిస్థితి మీకుంది. ఇది ప్రజలు రోడ్డెక్కే రోజులు దగ్గరలో ఉన్నాయి. వాళ్ళ తరపున వాళ్ళ బాధ గురించి మేము చెప్పడం కోసం ఇవాళ ఈ విద్యుత్ సౌదాకు వచ్చి ఇక్కడికి వచ్చి ఆ మెమోరాండం ఇచ్చి మీకు నిరసన తెలియజేస్తున్నాం. ఇవాళకైనా ఆ పెంచే విద్యుత్ ఛార్జీలు ఇప్పటి వరకు పెంచిన వాటిని రేపు పెంచబోయే వాటిని తగ్గించాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రజల తరఫున మా విన్నపాన్ని మన్నించమని మా డిమాండ్ YSRCP తరఫున మేము డిమాండ్ చేస్తాం. మాట్లాడండి.
ఇల్లు 300 అయితే 4.
రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అవనిగడ్డ నియోజకవర్గంలో మన అవనిగడ్డ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు సింహాద్రి రమేష్ బాబు గారి సారథ్యంలో ఈ విద్యుత్ ఛార్జీల పెంపు విషయమై ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడానికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజల నెత్తిన భారాలు వేస్తూ బాదుడే బాదుడు బాదుడే బాదుడు అంటూ ఇవాళ విద్యుత్ ఛార్జీలు పెంపడం చాలా దురదృష్టకరం. ఈ విద్యుత్ ఛార్జీలను ఇమ్మీడియట్గా తగ్గించాలని చెప్పేసి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా చూసుకుంటే FPPCA charges పేరుతో 2022 నాలుగో నెలలో వచ్చిన యూనిట్లకి 69 పైసలు చొప్పున ఇంటూ వేసుకుంటే అప్పుడు ఆ నెలలో వచ్చిన దానికి 69 పైసలు చొప్పున వేసుకుని ఈ నెలలో ఛార్జీలు కలపటం, అంటే 2022 వచ్చిన బిల్లుకి ఈ రోజు కలపడం. నెక్స్ట్ మంత్ ఏప్రిల్ నెలలో మళ్ళా మే నెలలో 2 నెలల్లో వచ్చినటువంటి బిల్లులు కలిపి మళ్ళా జనవరి నెలలో వచ్చే బిల్లు కలపడం. అంటే ఇట్లా చూసుకుంటా పోతే 2022లో 23లో కాలినటువంటి యూనిట్లందరికీ వినియోగదారులకి ఈ రకంగా ఏది FPPCA అనే పేరుతో ఇవాళ 15,000 చిల్లర కోట్ల రూపాయలు ప్రజల నెత్తిన భారం వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది చాలా దురదృష్టకరం. తను ఎన్నికల్లో వాగ్దానం చేసినట్టుగా విద్యుత్ ఛార్జీల్ని పెంచనని చెప్పేసి వచ్చిన 6 నెలల్లోనే ఇవాళ వినియోగదారులు నెత్తిన, పేదల నెత్తిన, రైతుల నెత్తిన ఇవాళ పెనుభారం విద్యుత్ ఛార్జీల పేరుతో వేస్తున్నాడు. కాబట్టి ఇది తీవ్రంగా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో అవనిగడ్డ నియోజకవర్గంలో సింహాద్రి రమేష్ బాబు గారు ఇచ్చే ఏ పిలుపుకైనా సరే మేము ముందుండి ప్రభుత్వం చేసేటువంటి వ్యతిరేక విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తామని ఈ సందర్భంగా నిరసిస్తూ ఈ విద్యుత్ ఛార్జీని తక్షణమే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గం సింహాద్రి రమేష్ బాబు గారి తరఫున డిమాండ్ చేస్తున్నాం.